ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken masala.
K G F లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తర్వాత యష్ నటిస్తున్న సినిమా టాక్సిక్. మలయాళ దర్శకురాలు గీతూ మోహన్ దాస్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాను వరుస వివాదాలు కంటిన్యూగా చుట్టుముడుతూనే ఉన్నాయి. టీజర్ రిలీజ్ తర్వాత టాక్సిక్ విషయంలో వివాదాలు మరింత ఎక్కువగా వస్తున్నాయి.
కేజీఎఫ్ కేజీఎఫ్ టూ సక్సెస్తో పాన్ ఇండియా స్టార్గా అవతరించిన యష్ ఆ తర్వాత లాంగ్ బ్రేక్ తీసుకుని టాక్సిక్ సినిమాలో నటిస్తున్నారు. పీరియాడిక్ మాఫియా డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాలో యష్ నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటిస్తున్నారు. అనౌన్స్మెంట్ దగ్గర నుంచి భారీ హైప్ క్రియేట్ చేస్తున్న ఈ సినిమా ప్రమోషన్ స్టార్ట్ చేసిన తర్వాత వరుస వివాదాల్లో చిక్కుకుంటోంది. టాక్సిక్ తొలి టీజర్ ఆడియన్స్ తో పాటు ఇండస్ట్రీ జనాలకు కూడా షాక్ ఇచ్చింది. మరీ ఇంత బోల్డ్గానా అనే కామెంట్స్ తో పాటు కంప్లైంట్స్, కేసులు తెర మీదకొచ్చాయి. కర్ణాటక విమెన్ కమిషన్ టీజర్ విషయంలో సీరియస్ అయింది. తాజాగా ఇదే విషయంలో ఓ క్రిస్టియన్ ఆర్గనైజేషన్ కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. షూటింగ్ టైంలోనూ టాక్సిక్ టీం ఇబ్బందులు ఎదుర్కొంటోంది. రీసెంట్ స్కెడ్యూల్లో ఓ అటవీ ప్రాంతంలో షూటింగ్ చేసిన యూనిట్ అనుమతి లేకుండా అక్కడి చెట్లను నరికేసిందంటూ కేసు ఫైల్ అయింది. ఇలా వరుస వివాదాలు తెరమీదకొస్తుండటంతో ఈ సినిమా సెన్సార్ విషయంలో ఇంకెన్ని వివాదాలు తలెత్తుతాయో అనే డౌట్స్ రైజ్ అవుతున్నాయి. మరి ఈ విషయంలో మేకర్స్ ఏం ప్లాన్ చేస్తున్నారో చూడాలి.